జైశ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని హిందువులను కించపరిచేలా మాట్లాడిన మాజీ మంత్రి కేటీఆర్ వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేసిన బీజేపీ నాయకులు సమరసింహారెడ్డి, Sai Kiran, విష్ణు, మహేష్.
నమస్కారం. రానున్న పార్లమెంటు ఎన్నికలలో టీఆర్ఎస్ పార్టీ ఎక్కువ స్థానాల్లో గెలవాలన్న ఉద్దేశంతో హిందూ మతాన్ని కించపరిచే లక్ష్యంగా వాళ్ళ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటుంటే కేటీఆర్, కల్వకుంట్ల తారక రామారావు గారు మొన్న మాట్లాడుతూ జై శ్రీరామ్ అనే నినాదం ఇస్తే కడుపు నిండుతుందా, ఉద్యోగాలు ఇస్తాయా అని చాలా హిందువులను, హిందూ మనోభావాలను కించపరిచేలాగా మాట్లాడారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఇంతకన్నా ముందు కూడా చూసుకుంటే కేసీఆర్ హిందువులను హిందువాలు, బంధువాలని కించపరచడం చూసాం. ఇప్పుడు కేటీఆర్ కూడా తన పేరులోనే రాముని ఉండి కూడా కనీసము హిందువుల మనోభావాల గౌరవించాలన్న కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మీరు జై శ్రీరామ్ ఎందుకంటారు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, లేకపోతే ఉద్యోగాలు వస్తాయా అని అనడం చాలా శోచనీయము. ఎందుకంటే ముస్లింలు కూడా అల్లాహు అక్బర్ అని అంటారు, తర్వాత క్రిస్టియన్స్ ప్రైజ్ the lord అని వాళ్ళ మతానికి సంబంధించి వాళ్ళ దేవుళ్ళని పోడుకుంటారు. మరి వాళ్ళని ముస్లింల మసీదుకి వెళ్ళి అలాగే చెప్పగలుగుతాడా? క్రిస్టియన్ల చర్చిల దగ్గరికి వెళ్ళి కూడా అట్లనే చెప్తాడా? ఒక్క హిందువులు మాత్రము కులాలుగా విభజించబడి ఐక్యత లేదు అన్న ఉద్దేశంతో హిందువులను కించపరిచేలాగా ఇది మాట్లాడుతున్నాడు. ఇది చాలా దుర్మార్గమైన పని. ఎందుకంటే ఇప్పుడు అదే విషయంలో జై తెలంగాణ అని వాళ్ళు అంటారు, లేకపోతే కేసీఆర్ జిందాబాద్, కేటీఆర్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్, జై బీఆర్ఎస్ అంటారు. మరి కేటీఆర్ జిందాబాద్, కేసీఆర్ జిందాబాద్, జై బీఆర్ఎస్ అంటే కడుపు నిండుతుందా? మరి వారి కార్యకర్తలకు, నాయకులకు ముందు ఆ విషయం చెప్పాలి. జై కేసీఆర్, జై కేటీఆర్, కేటీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి అని అలాంటి స్లోగన్స్ ఇవ్వకండి, అది ఇస్తే ఏం కడుపు నిండదు కదా, ఇవ్వద్దు అని చెప్పాలి. అంతేగాని హిందువులకు ఆరాధ్య దైవమైన రాముని గురించి బీజేపీ నాయకులు జై శ్రీరామ్ అని అనడంలో మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. రాముని భక్తులుగా బీజేపీ వాళ్ళందరం ఉండడం అదృష్టంగా భావిస్తున్నాం. కాబట్టి మేము ఏ విషయం చేసినా, ఏ సందర్భం అనుసారంగా మేము జై శ్రీరామ్ అని పిలుచుకుంటాం, మేము ఆ దేవుణ్ణి మొక్కుతాం. కాబట్టి బీజేపీ నాయకులు జై శ్రీరామ్ అంటారు, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా అని అనడం చాలా దుర్మార్గమైన పని. ఇదే విషయం ప్రజలు కూడా గమనించాలి. మొన్న 3 నెలల కిందట జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఒకవేళ బీజేపీ పార్టీ గెలిచి ఉంటే కేటీఆర్ ఇప్పుడు నా పేరులోనే రాముడు ఉన్నాడు, నేనే రాముడు పెద్ద భక్తుని అని రామకోటి కూడా రాసేవాడు. ఎప్పుడైతే బీజేపీ పార్టీ తక్కువ స్థానాలు గెలిచిందో ఇక్కడ బీజేపీ లేదు కాబట్టి హిందుత్వం లేదు, హిందువుల మనోభావాలను దెబ్బతీసినా ఏం లేదు అన్న ఒకే ఒక గర్వంతో కావాలని ఈ కించపరిచే వ్యాఖ్యలు చేశారు. కాబట్టి కేటీఆర్ వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే 10 సంవత్సరాలు తెలంగాణ వచ్చినాక బంగారు తెలంగాణ చేస్తారని ఎన్నో హామీలు ఇస్తే మోసపోయి మనము ఎన్నుకుంటే 10 సంవత్సరాలలో తెలంగాణను మొత్తం నిర్వీర్యం చేశారు, కుటుంబ పాలనతో మొత్తం దోచుకున్నారు. ఇప్పుడు లిక్కర్ కుంభకోణంలో కవిత జైలులో ఉంటే, ఇప్పుడు కాళేశ్వరం కుంభకోణంలో కేసీఆర్ ఎప్పుడు జైలు పోతాడో తెలియదు. అంత లోపల ఈ మధ్యలోనే మరొక పెద్ద కుంభకోణం వచ్చింది. భారత తెలంగాణ మొత్తము తలదించుకునే కుంభకోణం ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ విషయం. అందులో కేటీఆర్ ముఖ్యంగా ఉండడని అనేక ఆరోపణలు వస్తున్నాయి. కానీ ప్రత్యర్థులు ఫోన్లను ట్యాప్ చేయడము, ఆడవాళ్ళ ఫోన్లు ట్యాప్ చేయడం, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో దొంగచాటు వినడము, దాన్ని బట్టి డబ్బులు వసూలు చేయడము, ఎన్నో వేల కోట్లు సంపాదించడము, ఇది చాలా శోచనీయము. ఒక 100 మంది ప్రజలలో ఒక బాంబు పెట్టి చంపే తీవ్రవాదులు ఎలాంటి వాడో ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉన్న పోలీసు వాళ్ళు కానీ కేటీఆర్ కానీ అలాంటి వాళ్ళతో సమానమని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా కేటీఆర్ మీద ఇలాంటి హిందువులను కించపరిచే కార్యక్రమాలు కానీ అలాంటి వ్యాఖ్యలు కానీ చేయొద్దని మరోసారి నేను డిమాండ్ చేస్తూ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కానీ ఉండదు. అందరూ వాళ్ళ నాయకులు నలుగురు తప్ప కుటుంబ సభ్యులు తప్ప ఎవరు ఉండరు. వాళ్ళు కూడా జైలుకు పోయే పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రత్యామ్నాయం అంటే బీఆర్ఎస్ కానే కాదు, అది కేవలం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో కూడా. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్న దేశానికి వ్యతిరేకంగా ఉన్న వారి మీద ఒక ఉక్కుపాదంతో నొక్కుతూ అలాగే దేశాన్ని అభివృద్ధి పరుస్తున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని అందరూ బలపరచాలి. రానున్న ఎలక్షన్లలో ఎన్నికలలో అందరూ బీజేపీ పార్టీకి కమల పువ్వు గుర్తు కోటేసి బీజేపీని బలపరచాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై.